భక్తుడు: ఆభరణాలు బంగారము యొక్క పరిణామమైనట్లు వ్యక్తులు ఆత్మ యొక్క పరిణామం అంటారు కదా. మహర్షి: వాని ఆధారమైన బంగారాన్ని పట్టించుకోకుండా కేవలం ఆభరణాల గురించి మాట్లాడే వారితో అవి బంగారాన్ని తెలుపుతారు. కానీ ఇక్కడ వ్యక్తి ఎరుక గలవాడు ఆత్మకు పరిణామం తానంటున్నాడు. ఆత్మకు పరిణామం కావడానికి నీవు ఆత్మకు భిన్నంగా ఉన్నావా? భక్తుడు: తాను ఆభరణాన్ని అయ్యానని బంగారమే అన్నట్లు ఊహించవచ్చు కదా. మహర్షి: అది జడం గనుక అట్లు చెప్పలేదు. కానీ వ్యక్తికి చైతన్యమున్నది.
చూడు నాన్న, ఈ భాషణం చాలా శ్రద్ధతో వినవలసి ఉంటుంది. ప్రశ్న అర్థమైతే సమాధానం అర్థమవుతుంది. ఆ భక్తుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, హే భగవాన్, ఆభరణాలు బంగారము యొక్క పరిణామమైనట్లు వ్యక్తులు ఆత్మ యొక్క పరిణామం అంటారు కదా, ఇది ప్రశ్న. అంటే నిజమైన వస్తువు దాని పరిణామం. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. మీకు సులభంగా అర్థం అవ్వాలంటే, సముద్రములో నిజమైన వస్తువు ఏదండి? జలం. దాని పరిణామం ఏదండి? అలలు, బుడగలు, నురుగు. ఓకే, కాబట్టి ఏ విషయమైనా నిజమైనటువంటి వస్తువు ఒకటి ఉంటుంది, దాని పరిణామం వేరొకటి కాన వస్తువు ఉంటుంది జగత్తులో. విత్తనం నిజమైన వస్తువు, చెట్టు, రెమ్మలు, పువ్వులు, కాయలు ఆ విత్తనము యొక్క పరిణామం కదా. ఇది పరిణామ సిద్ధాంతం అనుకోబాకండి, చెబుతున్న ఉదాహరణ. ఆ విధంగా బంగారం నిజమైనటువంటి ఆభరణం, నిజమైనటువంటి మెటల్, లోహం, దాని యొక్క పరిణామం వివిధ రకాలైనటువంటి ఆభరణములు, నెక్లెస్, కమ్మలు, గొలుసు, వడ్డానము, గాజులు తదితరములైనటువంటి ఈ ఆభరణములన్నీ కూడా బంగారము యొక్క పరిణామమే కదా.
రైట్, అర్థమైందా? ఏ విధంగా నిజ వస్తువు నీళ్లు అంటే నీరు జలమైతే దాని పరిణామముగా అలలు, బుడగలు, నురుగులు ఏర్పడుతూ ఉన్నవో ఆ విధంగా నిజ వస్తువు బంగారం అయితే దాని యొక్క పరిణామ క్రమములో ఈ ఆభరణములన్నీ ఏర్పడుతున్నాయి కదా భగవాన్. నిజమే, ప్రశ్న అర్థమైంది, నిజమే. అందుకని మనం నిజ వస్తువును చూసినటువంటి వాడికి పరిణామమైన వస్తువులు కనబడవు. పరిణామము వస్తువులను చూసినటువంటి వాడికి నిజ వస్తువు కనబడదు. అలా మన నిజ వస్తువు ఆత్మ, మన పరిణామ వస్తువు మనస్సు, ప్రాణము, ఇంద్రియాలు, దేహాలు. ఇదే ప్రపంచం. నీవు పరిణామము చెందిన వస్తువులైనటువంటి ప్రపంచాన్ని చూశావో ఆత్మ కనబడదు. ఆత్మను చూశావో ఈ పరిణామము చెందిన ప్రపంచం కనబడదు. రైట్, ఇప్పుడు అర్థమైందా? అంతే ఉన్న రహస్యం అని అడిగితే భగవాన్ నిజమేనయ్యా, వాని ఆధారమైన బంగారాన్ని పట్టించుకోకుండా కేవలం ఆభరణాల గురించి మాట్లాడే వారితో అవి బంగారని తెలుపుతారు. చూడు నాన్న, ఈ లోకములో బంగారాన్ని గురించి మాట్లాడరు. వెళితే ఆ బంగారాన్ని చూడం, మనం ఆభరణాలు చూస్తాం. ఆ మోడల్ చూపించండి, ఈ మోడల్ చూపించండి, ఆ డిజైన్ చూపించండి. మన కళ్ళు ఆ షాపు మొత్తం తిరిగి తిరిగి చూస్తాయి. ఈ షాపులోకి వెళ్ళి అనే వాళ్ళు తిట్టుకోబాకండమ్మా, ఉదాహరణలు అయ్యే ఉండయి, నేను ఇంక చెప్పక తప్పదు. వేదాంతంలో ఖచ్చితంగా మట్టి కుండ, బంగారం ఆభరణాలు, జలము అలలు ఇవే వస్తుంటాయి. కాబట్టి ఈయన దుంపదగ ఈయన ఏందయ్యా మమ్మల్ని అడుగు ఒక్కసారి ఆభరణాలు కమ్మలు అంటున్నాడు, ఈయనకి ఇవేమి గిట్టవు అని అనుకోబాకండి. ఉన్న ఉదాహరణమే అది, తప్పదు. నేను కూడా మొన్న ఒకసారి బంగారు షాపు పోయినా చూసి ఆడ పరిస్థితి. నేను వెళ్ళింది నేను ఆభరణాలు చూడలా, ఈ ఆభరణాలు చూసే వాళ్ళందరినీ చూస్తా ఉన్నా. నేను అది చేసా, ఎంత లోకం పిచ్చిది. సరే, మనకు అవసరం లేదు. కాబట్టి నేను చెబుతున్న విషయం ఏమిటనయా అంటున్నాడు మహర్షి, ఆధారమైనటువంటి నిజ వస్తువు అయిన బంగారాన్ని పట్టించుకోకుండా ఆభరణాల గురించి మాట్లాడేవారుంటారే, వారి గురించి నేను చెప్తున్నానయ్యా. ఏమని అయితే స్వామి, కానీ ఇక్కడ వ్యక్తి ఎరుక కలిగిన వాడు కదా. మీరు చెప్పేది బంగారు ఆభరణాల విషయంలో సరి, రైట్. అయితే స్వామి ఇక్కడ వ్యక్తిని గురించి మాట్లాడుతున్నారే, వ్యక్తికి చైతన్యం ఉంది, కానీ బంగారు జడం కదా, మరి ఆ ఉదాహరణ దానికి దీనికి ఎలా పోలిక చేస్తారు అని అడిగాడు ఆ భక్తుడు. ఎంత బాగా అడుగుతున్నాడు చూడండి. అవునయా, ఆత్మకు పరిణామం కావడానికి నీవు ఆత్మకు భిన్నంగా ఉన్నావా? నిజమేనయ్యా, భగవానే చెప్తున్నాడు, నిజమే, జడమే, బంగారం జడమే, మనిషి చైతన్యవంతుడే. అయితే ఆత్మకు పరిణామం ఏమిటి? ఆత్మకు పరిణామం ఏది నాన్న? ప్రపంచం, మనసు, ప్రాణం, దేహాలే, ఇంతకుముందు అనుకున్నాం కదా. అయితే ఆత్మకు పరిణామం కావడానికి నీవు వేరుగా ఉన్నావా? నీవు అదేనయ్యా అంటుంటే నీకు పరిణామం ఎక్కడిది? రైట్. నీవెవరు? ఆత్మను. ఆత్మను నీవు అన్నప్పుడు మరి నీకు పరిణామాలు ఉన్నాయా? లేవు. పరిణామాలు ఉన్నట్లుగా భ్రమిస్తున్నావు. కాబట్టి పరిణామ సిద్ధాంతం తప్పు. ఉన్నది ఒక్కటే. ఏకం సత్ విప్రవాం బహుదా వదంతి. ఉన్న సత్యాన్ని విబుధులు అనేక రకాలుగా చెప్పినట్లుగా జలము ఒకటే ఉన్నప్పటికీ అది వివిధ రకాల రూపాలలో కనిపిస్తున్నది, కానీ అది సత్యమా? కాదు. ఉన్న ఆత్మ ఒక్కటే, అది వివిధ గోచరములుగా మనకు అగుపిస్తూ ఉన్నది, కానీ అసత్యమయా? లేదు. కాబట్టి పరిణామం తప్పు, పరిణామం తప్పు. భక్తుడు ఏమన్నాడు మళ్ళీ? తాను ఆభరణాన్ని అయ్యానని బంగారమే అన్నట్లు ఊహించండి. భగవాన్ బంగార స్థాయిలోకి, బంగారం మనంగా మారి బంగారు ప్లేసులో మనం మాట్లాడితే ఎలా ఉంటుందని అడుగుతున్నాడు, ఊహించమంటున్నాడు. అరే అబ్బాయి, బంగారాన్ని ఊహించి మాట్లాడద్దు, జడం అది. బంగారం మాట్లాడదు, జడం, అవునా కదా? అట్లు చెప్పలేదు. కానీ వ్యక్తికి చైతన్యం ఉన్నది కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి దాన్ని. మీకు మనం ఉదాహరణకు అసలైన వస్తువు బంగారం పరిణామము చెంది ఆభరణమైందని చెప్పుకుంటున్నామే కానీ బంగారం అయ్యో నేను బంగారామే కదా, నేను ఆభరణంగా మారి పరిణామం చెందానే అని అనుకోదు. ఎందుకు అనుకోదు? అది జడం. కానీ మనిషి తను నిజమైనటువంటి నిజ వస్తువు ఆత్మ కాబట్టి నేను పరిణామము చెంది మనసు ప్రాణంగా కనిపిస్తూ ఉన్నానే అని అనుకోవచ్చు. ఎందుకు? ఇతను చైతన్యవంతుడు. రైట్, అర్థమైందా? కాబట్టి ఈ ఆత్మ చైతన్యము ఇతను కాబట్టి ఇతను పరిణామము చెందలేదు అన్నటువంటి సత్యాన్ని ఒక్క మానవుడే కనుగొనడానికి సరిపడుతుంది. కానీ జడ వస్తువులైన జలము, బంగారము, మట్టి ఇవి ఉదాహరణలకు పనికొస్తాయే కానీ వాటికి అవే మేము పరిణామము చెంది వేరే వస్తువులుగా కనిపిస్తున్నామే అని అనుకునేదానికి అవకాశమే లేదు.
అది మనకు సంబంధించింది నాయన, అది ఉదాహరణకు చెప్పుకోవడానికి పనికొస్తుంది అని రమణ భగవానులు చాలా విశదీకరించి మనకు ఆ విషయాన్ని, ఆభరణము బంగారు విషయాన్ని మనకు చక్కగా సెలవిచ్చారు.